మూర్తి పూజ చూడండి, మహర్షి దయానంద సరస్వతి మూర్తి పూజ గురించి చెప్తున్నాడు. మనుష్యుడు పాషాణాది మూర్తి పూజ వలన పరమేశ్వరుని ఎన్నడైనా ధ్యానింపగలుగునా? లేదు. మూర్తి పూజ మెట్టు కాదు, కానీ అదొక పెద్ద కందకము. కందకం అంటే పూర్వం రాజులు ఈ కోటకు అవతల ఒక నీళ్లు పెద్ద సొరంగంలాగా తవ్వి నీళ్లు పట్టేవాళ్ళు అన్నమాట. అది కందకం అంట. అంటే దాంట్లో పడితే ఇంకా పైకి రాలేరు అన్నమాట. ఎవరైనా శత్రువులు ఆ కోట ఎక్కడానికి వస్తే ముందు దాంతో పడిపోయేవాళ్ళు. ఉదాహరణకు గండికోట దగ్గర ఆ సొరంగం ఉంది కదా, కాలువ మాదిరి, అట్లాంటిదన్నమాట. మనుష్యుడు దానిలో పడి తునాతునకలై పోవుచున్నాడు. మరలా ఆ కందకము నుండి పైకి రాజాలడు, అందులో పడి చనిపోతాడు. కాబట్టి మూర్తి పూజ చేసేవాడు ఈ విధంగా వినాశనం చెందుతాడు అని మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశము ఏకాదశ సముల్లాసంలో రాశాడు. ఓం.